Hi friends, welcome to my channel. నేను ఈ వీడియోలో అయితే డీమార్ట్కి అయితే వచ్చానండి. డీమార్ట్లో చాలా రీజనబుల్ ప్రైజెస్గా ఉంటాయని చెప్పి నేను ప్రతి నెల డీమార్ట్కి అయితే వస్తాను. చూడండి, సరుకులు అన్ని రకాల సరుకులు అయితే ఇక్కడ ఉంటాయి. మనకి కావాల్సినవన్నీ కిరాణా స్టోర్ లాగా అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ వేరే షాప్కి వెళ్ళి తీసుకోవాలి అనే ప్రాబ్లం ఏమి ఉండదు, అన్నీ దొరుకుతాయి కాబట్టి ఒక చోట అయితే మనం పర్చేస్ చేయొచ్చు. చూడండి, ఇవన్నీ డేట్కి సంబంధించినవి, ఇవన్నీ డిటర్జెంట్స్కి సంబంధించినవి అనమాట. ఇదంతా కూడా వాషింగ్ సంబంధించినవి, క్లీనింగ్కి. చూడండి, ఇవైతే బ్రష్, హెయిర్కి ఫేస్కి సంబంధించినవి. ఈరోజు అంతా కూడా అదేనండి. మనం ప్రైజెస్ ఏంటి ఎంత అని మనం చూసుకోవసరం లేదు. మనకు నచ్చింది అయితే పర్చేస్ చేస్తే మనకి ఆల్రెడీ రీజనబుల్గానే ఉంటాయి ప్రైజెస్ అన్నీ కూడా. మనం ఏది తీసుకున్నా కానీ దాని మీద కంపల్సరీగా మనకి రేట్ అనేది ఉంటుంది. కనీసం రోలో అయినా ఉంటుంది. మనం తీసుకున్న ప్రోడక్ట్ మీద లేకపోయినా మనం తీసుకున్న రోలో అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా అట్ల పెనాలు, అట్ల పానం, ఇంకా నాన్ స్టిక్ అన్నీ, ఇవన్నీ నాన్ స్టిక్ ఉన్నాయి, ఐరన్ ఉన్నాయి. ఏ సైజు కావాలంటే ఆ సైజు కూడా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ అయితే ప్రెషర్ కుక్కర్స్ డిమార్ట్లో అన్నీ ఉంటాయండి. తెలియని వారి కోసం చెప్తున్నాను. ఐరన్ బాక్స్, 2 స్టవ్స్ ఉన్న స్టవ్స్, 4 స్టవ్స్, ఇంకా మనకి కావాల్సినవి హోమ్కి సంబంధించినవన్నీ కూడా డిమార్ట్లో అయితే ఉంటాయి. చూడండి, చిన్న చిన్న బౌల్స్ అయితే ఇత్తడివి, రాగివి కూడా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఈ బౌల్స్ చాలా బాగున్నాయి కదా. ఈ ప్లేట్స్ ఇంకా చాలా చాలా ఉన్నాయండి. ఒకటి కాదు, నేను వీడియో చేస్తే చాలా టైం పడుతుంది. నేనైతే ఒక రోలోనే చూపిస్తున్నాను, ఒక ఫ్లోర్లోనే చూపిస్తున్నాను. పై ఫ్లోర్లోకి వెళ్తే క్లాతింగ్కి సంబంధించినవి, ప్లాస్టిక్కి సంబంధించినవి అయితే ఉంటాయి. నేనైతే అక్కడికి వెళ్ళలేదు.
ఇవన్నీ కూడా గాజు గ్లాసులు అండి. గ్లాసులు, బౌల్స్, కప్స్ మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ గాజు గ్లాసులకు సంబంధించినవి. ఇవైతే బాటిల్స్, వాటర్ బాటిల్స్. చూడండి, ఇదైతే చిన్న సైజు 149 ఉంది. ఇది కొంచెం దానికంటే కొంచెం పెద్ద సైజు 179 ఉంది. చూడండి, ఇవన్నీ కూడా వాటర్ బాటిల్కి సంబంధించిన రో అనమాట. ఇది చూడండి, ఇవన్నీ కప్స్. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లోకి అయితే వచ్చేసాను నేను. ఇదంతా ఫ్రిడ్జ్. పన్నీరు, బీన్స్, బటర్ అన్నీ కూడా దీనిలో ఉన్నాయి. చాలా చాలా ప్రోడక్ట్స్ అయితే దీనిలో ఉన్నవి. చూడండి, ఇవన్నీ ఐస్ క్రీమ్స్కి సంబంధించినవి, డ్రింక్స్, బాదం పాలు, ఇలా మనకి చపాతీలు చేసి పెట్టినటువంటి చపాతీలు, పరోటాలు కూడా దీనిలో ఉంటాయి రెడీమేడ్లో. చూడండి, ఇదన్నీ బటర్, ఇంకా అనేక రకాలు ఉన్నాయి అన్నమాట. ఇవైతే ప్లేట్లు, డిన్నర్ ప్లేట్లు అనమాట. గాజు ప్లేట్లు లాగానే ఉన్నాయి. చాలా అయితే చాలా బాగున్నాయి ఇవి. మనకి సైజుకి తగ్గట్టుగా ప్రైస్ ఉంది దీని మీద.
చూడండి, ఇదైతే 49, 39, 29, 79 అయితే ఉన్నాయి అన్నమాట ప్రైజెస్. దేని సైజు దానికి తగ్గట్టుగా ప్రైజ్ అయితే దాని మీద మెన్షన్ చేస్తారు. ఇవన్నీ కూడా గిన్నెలండి. గిన్నెలు చాలా అంటే చాలా మందంగా ఉన్నాయి. మనకి కుకింగ్కి చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. దీని మీద ప్రైజెస్ ఉన్నాయి చూడండి, 169 ఈ బౌల్ అయితే. చూడండి, ఇదైతే 500 ఉంది. చాలా బరువు ఉందండి ఇది, చాలా బరువు, చాలా మందంగా ఉందన్నమాట. ఇలాగే చాలా రకాల ప్రోడక్ట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. చూడండి, ఇదైతే బాండీకి లాగా ఉంది కానీ స్టెయిన్లెస్ స్టీలే, కానీ దీనికి కాడలేదు, చాలా బాగుంది. ఇదైతే దానికంటే స్మాల్ సైజు, మీడియం సైజ్ అయితే ఇంకోటి ఉంది. చూడండి, ఇవన్నీ మనకి కిచెన్కి సంబంధించినవి అనమాట. ఇవన్నీ స్కూల్ పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయినాయి కదా, ఇవన్నీ బాక్సులు, ఇవన్నీ కూడా బాక్సులు మనకి చిన్న చిన్న పిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. లంచ్ బాక్స్ చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా టీ గ్లాసులు, మనకి స్టెయినర్స్, నైఫ్లు, ఫోర్క్స్, స్పూన్స్, ఇలా గరిటెలు చాలా అంటే చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా. మీ విక్సర్, ఎగ్ విక్సర్. చూడండి, చూస్తే చాలా అంటే చాలా టైం పడుతుంది వీడియో కూడా. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వారికి తప్పకుండా షేర్ చేయండి. మీరు ఎప్పుడు ఒకవేళ డిమార్ట్కి వెళ్ళకపోయినట్లయితే మచిలీపట్నం మసులా బీచ్ ఫెస్టివల్ అయితే జరగబోతుందండి 5, 6, 7, 8 తారీఖుల్లో. మీరు తప్పకుండా విజిట్ చేయండి. విజిట్ చేసి తప్పకుండా మన డిమార్ట్లో అయితే మీరైతే ఎంజాయ్ చేయండి. చూడండి, ఇవన్నీ చాక్లెట్కి సంబంధించినవి అనమాట. తప్పకుండా మీరైతే మసులా బీచ్ ఫెస్టివల్కి అయితే రండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈవెంట్స్ ఉంటాయి. చాలామంది సెలబ్రిటీలు కూడా ఈ ఫంక్షన్కి, ఫెస్టివల్కి వస్తారనమాట. చూడండి, ఇవన్నీ కూడా ఈ డిమార్ట్లో అయితే మీరు డిమార్ట్ చూసినట్టు ఉంటుంది. మచిలీపట్నంలో మసులా బీచ్ డిమార్టే కాదండి, బందర్కోట, గిల్ట్ నగలు చాలా ఉన్నాయి చూడాల్సినవి. మీరైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఒకరోజు అయితే వీలు చేసుకుని అందరు రండి. ఎందుకంటే మీ బీచ్ ఫెస్టివల్ కదా, కంపల్సరీగా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. Thanks for watching. Bye.